Eluru జిల్లా చింతలపూడి నియోజకవర్గ అసెంబ్లీకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా జంగారెడ్డిగూడెం నుంచి అడ్వకేట్ తోర్లపాటి శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు.
ఈ చింతలపూడి కామవరపుకోట మండలంలోని వ్యవసాయ భూములు అధికంగా ఉన్నా నీరు లేకపోవడం వలన రైతులు పంటలు పండించలేకపోతున్నారు. అందువల్ల వ్యవసాయ కూలీలు వలసపోయి బతుకుతున్నారు. ఈ చింతలపూడి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను గెలిపించినట్లయితే ప్రజా సమస్యలపైన మరియు మైనార్టీ సమస్యలపైన పోరాడి మీ అందరికీ న్యాయం చేకూరుస్తానని తెలిపారు. చింతలపూడి ఎత్తిపోతల పథకానికి పూర్తి చేసే ఈ ప్రాంతమంతా సస్యశ్యామలం చేకూరుస్తుందని తెలిపారు.
నా పేరు తొర్లపాటి శ్రీనివాసరావు, చింతలపూడి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా నేను పోటీలో ఉన్నాను. మరి ఈ రోజున కామవరపుకోట మండలంలో పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కామవరపుకోట మండలానికి ఒక ప్రత్యేకత ఉంది. హిస్టారికల్ చరిత్ర ఉన్నటువంటి ఈ కామవరపుకోట మండలంలో అనేక మంది విద్యావంతులు, మేధావులు మరి ఈ మండలం నుంచే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి పరిచయం అవ్వడం జరిగింది. మరి ఈ రోజున చింతలపూడి నియోజకవర్గంలో వ్యవసాయ భూములు విస్తీర్ణము చాలా ఎక్కువగా ఉంది. కానీ పంటకు సాగుకు ఉపయోగపడేటటువంటి భూభాగం చాలా తక్కువ. దానికి కారణము వాటర్ సోర్స్ లేకపోవటమే. మరి రాజకీయ పార్టీలు రంగులు మార్చుకుంటూ 2009 దగ్గర నుంచి కాంగ్రెస్ ప్రభుత్వము, tdp ప్రభుత్వము, ysrcp ప్రభుత్వము అధికారాన్ని చేజిక్కించుకోవడమే తప్ప తర్వాత చింతలపూడి నియోజకవర్గ సమస్యలు, ప్రజల సమస్యలను గాలికి వదిలేశారు. మరి స్వతంత్ర అభ్యర్థిగా అత్యధిక ఓట్ల మెజార్టీతో తొర్లపాటి శ్రీనివాసరావు వారు నన్ను గెలిపిస్తే మరి చింతలపూడి నియోజకవర్గాన్ని మరో కోనసీమగా నేను దీన్ని అభివృద్ధి చేస్తాను. 3 పంటలు పండించుకునే విధముగా మరి వాటర్ సోర్స్ నేను డెవలప్ చేస్తాను. ప్రజా సమస్యల మీద మరి అసెంబ్లీలో నేను గట్టిగా ఫైట్ చేస్తాను. మరి చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ సోదరులు ఎవరైతే ఉన్నారో బీసీ సోదరుల సమస్యలు అవ్వచ్చు, మరి మైనార్టీ వర్గాల సమస్యలు అవ్వచ్చు, ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీ ఈ సమస్యల్ని మరి ఈ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కేవలము బీసీ సోదరులను, ముస్లిం క్రిస్టియన్ సోదరులు కేవలం ఓటు బ్యాంక్ అని వాడారు. మరి అలా వాడడం ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వేల కోట్లు, వందల కోట్లు రిజర్వ్డ్ కేటగిరీలో వచ్చినటువంటి నిధులను దుర్వినియోగం చేసి మరి ఈ నియోజకవర్గంలో జీవనం సాగిస్తూ ఉన్నటువంటి ప్రజల అభివృద్ధికి మరి నిధులు ఖర్చు పెట్టలేదు. మరి భూభాగము, ప్రతి అంగుళం భూభాగాన్ని కూడా మేము సాగు చేసే విధంగా నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే ఖచ్చితంగా నేను కృషి చేస్తాను. ఇక్కడ భూభాగం ఎక్కువగా ఉంది, కానీ సరిగా పంటలు పండే పరిస్థితి లేక వ్యవసాయ కార్మికులు బతుకు జీవుడు అంటూ పట్ట చేత పట్టుకుని వలసపోతా ఉన్నారు. ఇటువంటి విషయాలు ఈ ప్రభుత్వాలకి కనిపించట్లేదు. మరి తొర్లపాటి శ్రీనివాసరావు గారు నన్ను స్వతంత్ర అభ్యర్థిగా మరి చింతలపూడి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తామన్న అత్యధిక ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మరి చింతలపూడి నియోజకవర్గంలో నివసిస్తున్న, జీవనం సాగిస్తున్న ప్రతి కుటుంబానికి అండగా ఉంటా. ప్రతి కుటుంబంలో ఆనందము, ప్రతి ఒక్కరి ముఖంలో సంతోషం ఉండేలాగా మరి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.